Hi friends, welcome to my channel iView three sixty. ఈరోజు ఈ వీడియోలో నేను ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటేనండి, చాలా మంది ఇండియా నుండి అమెరికాకు వస్తూ ఉంటారు. ఈ సీజన్లో విజిటింగ్ చేయడానికి స్టూడెంట్స్నే కానీ పిల్లల్నే కానీ వాళ్ళ పిల్లల్నే కానీ విజిటింగ్ చేయడానికి వస్తూ ఉంటారు. అలాగే ఈవెన్ స్టూడెంట్స్ అయినా సరే నెక్స్ట్ ఇయర్ చదువుకోవడానికి వస్తూ ఉంటారు. కాబట్టి ఇది ఇక్కడ అమెరికాలో మాకు ఇక్కడ సెప్టెంబర్ అక్టోబర్ నుంచి winter స్టార్ట్ అవుతూ ఉంటుంది. కాబట్టి అక్కడ నుంచి ఇక్కడికి రావాలనుకుంటున్న వాళ్ళు ఏమి ఎలా రావాలి, ఏమేమి తెచ్చుకోవాలి అన్న దాని మీద, అంటే winter ట్రావెలింగ్ ఎలా చేయాలి అన్న దాని మీద నేను వీడియో చేస్తున్నానండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు లైక్ లైక్ చేసి షేర్ చేసినందువల్ల ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్గా ఉంటుంది అంటే వాళ్ళకి వాళ్ళకి రీచ్ అవుతుంది అనమాట. అలాగేనండి, మరి మెయిన్ వీడియోలో టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈ winter టైంలో మన ఇండియా నుండి ఎవరైనా అమెరికాకి వస్తున్న వాళ్ళైతే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈవెన్ అది స్టూడెంట్సే కానీ పేరెంట్సే కానీ ఎవరైనా సరే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేవాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏమేమి తెచ్చుకోవాలి అన్నది దాని గురించి నేను వీడియో చేస్తున్నానండి. సరేనండి, మొట్టమొదటిగా తీసుకోవాల్సింది ఏంటంటేనండి, అక్కడ నుండి ఇండియా నుండి ఇక్కడికి రావాలి అనుకున్న వాళ్ళు ఫస్ట్ winter టైంలో రావాలనుకున్న వాళ్ళు మెయిన్గా ట్రావెలింగ్ ఇన్సూరెన్స్ ఉంటే మంచిదండి. అది అంటే అందరూ తీసుకో తీసుకోవాలని కంపల్సరీ ఏం లేదు, కాకపోతే అది ఆప్షనల్ అనమాట. కాకపోతే తీసుకుంటే మంచిది. ఏమన్నా ఫ్లైట్ డిలేస్ ఏమన్నా ఉన్నా కానీ, ఎక్కడన్నా మీ లగేజ్ మిస్ అయిపోయినా కానీ అలాంటి వాటికి హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. ఇన్సూరెన్స్ ఉంటే అవి కవరేజ్ ఉంటుంది కాబట్టి మీరు అది ఎక్కడైనా లగేజ్ మిస్ అయినా అడిగి తెలుసుకోవడానికి వాటి మీద ఇన్సూరెన్స్ ఉంటుంది కాబట్టి మళ్ళీ మీరు వాటిని క్లెయిమ్ చేసుకొని తెలుసుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇన్సూరెన్స్ ఉంటే సెక్యూర్డ్ ఉంటుంది, అందుకోసం అని అది ట్రావెల్ ఇన్సూరెన్స్ ఒకటి ఉంటే మంచిదండి. రెండవది ఏంటి అంటే, మీరు క్లోత్స్ వచ్చేటప్పుడు అక్కడ క్లోత్స్ ఏంటంటే వార్మ్ క్లోత్స్ తెచ్చుకుంటే మంచిదనమాట. అలాగే రెండు మూడు లేయర్స్ క్లోత్స్ ఉంటే మంచిదనమాట. వార్మ్ దానిపైన లేయర్స్ ఉన్నట్లయితే మీరు అక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకవేళ మీకు హాట్గా ఉంది, వేడిగా ఉంది అన్నప్పుడు పైన లేయర్స్ తీసేసుకోవచ్చు. అలాగా వార్మ్గా తయారై వస్తే మంచిదనమాట. అలా winter దానిలో అంటే మంచి winter కోట్స్, ఫ్లీస్ ఉంటాయి అనమాట. ఫ్లీస్ ఫ్లీసులు, జాకెట్స్, ఇలా మంచి జాకెట్స్ వేసుకొని ఉంటే మంచిదనమాట. ఇక్కడికి వచ్చినప్పుడు తెచ్చుకుంటే మంచిదనమాట. అలాగే షూజులు కూడానండి, షూజులు కూడా మంచి winter బూట్స్ ఉంటాయి. అలాంటివి కొంచెం గట్టిగా గ్రిప్ ఉన్న షూస్ తీసుకుంటే బాగుంటది అనమాట, స్లిప్ అవ్వకుండా ఉంటాయి అనమాట. అలాంటి winter బూట్స్ తీసుకొని ఉంటే మంచిదనమాట. అలాగే ఎసెసరీస్ ఉంటాయి అనమాట. ఎసెసరీస్ ఏమున్నాయి అంటే హ్యాట్స్ అయితేనేమి, winter గ్లోవ్స్ అయితేనేమి, అలాగే స్కార్ఫ్స్ అయితేనేమి, ఇలాంటివన్నీ కూడా నెక్ ఇవన్నీ కూడా కవర్ అవుతూ ఉంటది కోల్డ్ ఎయిర్ కి. అలాగే అక్కడ నుండి ఇండియా నుండి వచ్చే ముందు ఒకవేళ ఈ winter టైంలో మీరు వచ్చే ముందు అయితే ఫ్లూ షాట్స్ ఏమన్నా ఉంటే తీసుకుని వస్తే కూడా మంచిదండి. అక్టోబర్ మంత్ లో ఇక్కడ వెదర్ అంతా మారిపోతూ ఉంటుంది. అక్కడ మన ఇండియాలో వేడి వాతావరణంలో ఉండి ఇక్కడికి వచ్చే కోల్డ్ వాతావరణంలోకి వచ్చేసరికి టెంపరేచర్స్ అన్ని చేంజ్ అయిపోతూ ఉంటాయి కాబట్టి ఒక్కోసారి సిక్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ నుంచి వచ్చే ముందు ఫ్లూ షాట్స్ కూడా తీసుకొని వస్తే మంచిది.
అది కూడా ఒక సజెషన్ అండి. ఇంకొకటి ఏంటంటే స్కిన్ కూడా స్కిన్ డ్రై స్కిన్ అయిపోతూ ఉంటుంది కాబట్టి మాయిశ్చరైజర్స్ అట్లాంటివి వాడుకుంటే మంచిది. మరి ముఖ్యంగా పెద్దవాళ్ళు ఎవరైనా వస్తున్న వాళ్ళైతే వాళ్ళకి ఈ నేను చెప్పేది ఏంటంటే మెడిసిన్స్ ఎస్పెషల్లీ మీకు సరిపోను మెడిసిన్స్ మీకు ఎంతవరకు ఇస్తారో సిక్స్ మంత్స్కి విజిటింగ్కి ఉండాలి అనుకుంటే సిక్స్ మంత్స్కి సరిపోని మెడిసిన్స్ తెచ్చుకుంటే మంచిది. అలాగే కౌంటర్ మీద మెడిసిన్ కూడా దొరుకుతాయి ఇక్కడ. అది కూడా మీరు డాక్టర్ని అడిగి తెలుసుకొని తెలుసుకొని అవి వాడచ్చో లేదో అడిగి కనుక్కొని రండి. అలాగే మీరు మీరు డాక్టర్ ప్రిస్క్రిప్షన్ కూడా తెచ్చుకోండి ఇక్కడికి వచ్చేటప్పుడు. అది అంతేకాకుండా అండి మళ్ళీ అది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట మెడిసిన్స్. అంత మాత్రమే కాకుండా ఫోన్ ఛార్జర్ మీరు ఎక్కడున్నా సరే, ఇప్పుడు ఎయిర్పోర్ట్ లో ఒకవేళ లే ఓవర్ అయిపోయి మీరు కూర్చోవాల్సి వచ్చింది, ఫ్లైట్ డిలే అయిపోయి ఎయిర్పోర్ట్ లో కూర్చోవాల్సి వచ్చింది అనుకోండి, ఫోన్ ఛార్జింగ్ అంతసేపు రాదు కాబట్టి ఫోన్ కూడా ఛార్జర్ మీరు క్యారీ ఆన్ లో హ్యాండీగా మీరు మీ చేతిలో పెట్టుకుని ఉంటే మంచిది అనమాట. ఫోన్ ఛార్జర్, మెడిసిన్స్ ఇవన్నీ ఎమర్జెన్సీకి మీ దగ్గర ఉండాల్సినటువంటి వస్తువులు అనమాట winter లో ట్రావెల్ చేసేటప్పుడు ఎస్పెషల్లీ. హ్యాట్ ఒకటి, స్కార్ఫ్స్ ఒకటి, గ్లౌసులు ఒకటి, అట్లాగే వార్మ్ క్లోత్స్ ఒకటి, ఇవన్నీ కూడా కొంచెం winter లో ట్రావెల్ చేసేటప్పుడు ఫ్లైట్ దగ్గర మీరు ఇండియా నుండి ఇక్కడికి వచ్చేంత వరకు ఇవి మీతోటి ఉండవలసినటువంటి వస్తువులు అనమాట నేను చెప్పేది. అట్లాగే వాటర్ బాటిల్ కూడా డిహైడ్రేషన్ అవ్వకుండా ఉండడానికి వాటర్ తాగుతూ ఉండాలన్నమాట. అలాగే వెదర్ కండిషన్స్, మీరు ఏ ఊరికైతే వస్తున్నారో ఆ ఊర్లో వెదర్ ఎలా ఉంటుంది అన్నది అప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకుంటా ఉండండి. ఒక ఇక్కడ ఎంత లేదన్నా అమెరికాలో అయితే ఒక ten days ten day forecast ముందుగానే తెలిసిపోతా ఉంటది అనమాట, ఎలా ఉంది ఎలా ఉంటుంది ఒక నెక్స్ట్ టెన్ డేస్ లో అన్నది. కాబట్టి అక్కడ తెలుసుకొని కూడా మీరు అంటే వెదర్ ఇక్కడ అంటే ఫ్లైట్ డిలేస్ అవుతాయి, snow winter storms, snow storms ఇవన్నీ కూడా అవుతా ఉంటాయి. కాబట్టి మీరు ఏ ఊరికి వస్తున్నారో ఆ ఊర్లో వెదర్ ఎలా ఉంటుంది, ఆ రోజుకి మీరు దిగే టైంకి ఎలా ఉంటుంది అన్నది అడిగి కనుక్కొని అలాగే మీరు ట్రావెలింగ్ అన్నది ప్లాన్ చేసుకుంటే బాగుంటది అనమాట. ఆ డేట్స్ లో ఆ టైమింగ్ లో మీరు వస్తే బాగుంటది. అంతే అంతే తెలుసుకోకుండా ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇబ్బందులు పడాల్సి వస్తుంటుంది. అలాగే మీకు తెలిసిన వాళ్ళని అంటే మీ పిల్లలు ఎవరైనా సరే వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుని వెళ్ళేటట్టుగా ఉంటే ఇమీడియట్ గా బాగుంటది అనమాట. ఇక్కడ కోల్డ్ వెదర్ లో ఎయిర్పోర్ట్ లో అంటే ఎయిర్పోర్ట్స్ బాగానే ఉంటాయి. కాకపోతే ఏంటంటే అండి ఎక్కువ ఇబ్బంది పడకుండా మీ మీ పడాల్సి వస్తుంటుంది. అలాగే మీకు తెలిసిన వాళ్ళు అంటే మీ పిల్లలు ఎవరైనా సరే వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుని వెళ్ళేటట్టుగా ఉంటే ఇమీడియట్ గా బాగుంటది అనమాట. ఇక్కడ కోల్డ్ వెదర్ లో ఎయిర్పోర్ట్ లో అంటే ఎయిర్పోర్ట్స్ బాగానే ఉంటాయి. కాకపోతే ఏంటంటే అండి ఎక్కువ ఇబ్బంది పడకుండా మీ మీ మీకు సంబంధించిన మనుషులు మీరు పిలుచుకొని పిలుచుకున్నట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి ఈజీగా మీరు మీ డెస్టినేషన్ రీచ్ అవ్వకపోవచ్చు అనమాట. అదొకటి. ఇంకొకటి ఏంటంటే అండి ఫ్లైట్ డిలేస్ ఏమైనా ఉన్నాయి అనుకోండి లే ఓవర్స్ అప్పుడు, అది కూడా అక్కడ కూడా అట్లాంటి సమయంలో కూడా మీరు వార్మ్ క్లోత్స్ మీరు తెచ్చుకుంటే ఆ ఎయిర్పోర్ట్ లో ఉండడం అంటే కూర్చోవడానికి అయితేనేమి, డిలే అయినప్పుడు అయితేనేమి అవి మీకు సంబంధించిన మనుషులు మీరు పిలుచుకొని పిలుచుకున్నట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి ఈజీగా మీరు మీ డెస్టినేషన్ రీచ్ అవ్వకపోవచ్చు అనమాట. అదొకటి. ఇంకొకటి ఏంటంటే అండి ఫ్లైట్ డిలేస్ ఏమైనా ఉన్నాయి అనుకోండి లే ఓవర్స్ అప్పుడు, అది కూడా అక్కడ కూడా అట్లాంటి సమయంలో కూడా మీరు వార్మ్ క్లోత్స్ మీరు తెచ్చుకుంటే ఆ ఎయిర్పోర్ట్ లో ఉండడం అంటే కూర్చోవడానికి అయితేనేమి, డిలే అయినప్పుడు అయితేనేమి.
వార్మ్ క్లోత్స్ మీరు తెచ్చుకుంటేనండి ఎయిర్పోర్ట్లో కూర్చోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. Thanks for watching this video. ఇంకొక వీడియోలో ఇంకొక వ్లాగ్ తోటి మళ్ళీ మీతో కలుస్తానండి. అంతవరకు ఉంటానండి. బాయ్ అండి.